ఎనిమిదేళ్ల పవన్ కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్ సమ్మర్ క్యాంపులో ఉండగా అక్కడే అగ్ని ప్రమాదం జరిగింది. దీనిలో అతని చేతులు, కాళ్లు గాయాలయ్యాయి. వెంటనే స్థానికులు బాబుని ఆసుపత్రికి తీసుకెళ్లడంతో గండం తప్పింది. ఇది శంకర్ కొంతవరకు కోలుకున్నాక ఇటీవల పవన్ హైదరాబాద్ తీసుకొచ్చారు. ఆ తర్వాత పవన్ సతీమణి లెజినోవా తిరుపతి వెళ్లి స్వామివారిని దర్శించుకున్నారు. మార్క్ శంకర్ క్షేమంగా ఇంటికి చేరుకుంటే తిరుమలకు వస్తానని లెజినోవా మొక్కుకున్నారట. శంకర్ హైదరాబాద్ చేరుకున్న వెంటనే ఆమె తిరుమలకు వచ్చారు. ముందుగా డిక్లరేషన్ ఇచ్చి తలనీలాలు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. తర్వాత అన్నదానానికి పదిహేడు లక్షల విరాళం ప్రకటించారు. లెజినోవా పరమతస్థురాలు అయినప్పటికీ తిరుపతిలో స్వామివారికి తలనీలాలు సమర్పించడంపై జనసేన శ్రేణులు, కూటమి పార్టీ క్యాడర్, హిందూ సంఘాలు హర్షించాయి. అయితే కొందరు మాత్రం పరమతస్థురాలు తలనీలాలు సమర్పించడం, అందులోనూ మహిళలు సమర్పించడం సరికాదని ట్రోల్స్ చేస్తున్నారు. పవన్ భార్యపై జరుగుతున్న ట్రోల్స్పై సీనియర్ నటి విజయశాంతి స్పందించారు. పుట్టుకతోనే పరమతాన్ని స్వీకరించిన, ఇండియాకు వచ్చి హిందూ ధర్మాన్ని విశ్వసించిన మహిళ, A P deputy C M Pawan Kalyan సతీమణి అన్నా లెజినోవాపై కొందరు ట్రోల్స్ చేయడం అత్యంత అసమంజసం అని ఆమె ఫైర్ అయ్యారు. అనూహ్యంగా జరిగిన ఘటనలో అగ్ని ప్రమాదం నుంచి వారి కుమారుడు బయటపడేందుకు ఆ విశ్వాసాన్ని నిలబెట్టిన నిలువెత్తు దైవం శ్రీ వెంకటేశునికి కృతజ్ఞతగా తిరుమలలో శ్రీవారిని దర్శించుకుని తలనీలాలిచ్చి అన్నదానం ట్రస్టుకు విరాళం సమర్పించి సేవ కూడా చేశారని, సాంప్రదాయాన్ని గౌరవించిన అన్నా లెజినోవాను ట్రోల్ చేసేవారిది ముమ్మాటికి తప్పేనని విజయశాంతి ఖండించారు. ఈ మేరకు ఆమెకు ట్వీట్ చేశారు.